ఏపీలా ఇప్పుడంతా ఎటు చూసినా సంక్రాంతి పండుగ సంబరమే కానొస్తుంటది. ఇండ్ల బూజులు దురుకునే దగ్గర నుంచి ఇంట్లున్న బోళ్ళు బోకేలన్నీ కడిగి తుడిచి పెట్టుకుంటారు. కొత్త బట్టలు కుట్టించుకునుడు, బట్టల షాపింగ్లు, పిండి వంటలతోని మస్తు బిజీగా ఉంటారు అంతా. అట్నే గిరిజనులుండే ఏజెన్సీ ఏరియాలలో కూడా వారం ముందు నుంచే పండుగ సందడి సురువైంది. పండుగకు ముందొచ్చే మంగళవారం నాడు ఒక స్పెషల్ సంత నడుస్తుంది అక్కడ. ఆ సంత పేరు తారుమారు సంత. పేరే వెరైటీ ఉన్నది కదా నోళ్ళ, మరి ముచ్చటేందో అరుచుకున్నద్దుమా. సంక్రాంతి పండుగ వస్తే సిటీల షాపింగ్ల సందడి ఎట్లుంటదో గిరిజన ఊర్ల పొంటి కూడా గసొంటి సందడే కానొస్తుంటది. పండుగకు కావాల్సిన సరుకులు, సామాన్లు, కొత్త బట్టలు, వస్తువులు అన్నిటిని కొనకపోయేటందుకు పండుగ ముందొచ్చే మంగళవారం నాడు స్పెషల్ అంగడి నడుస్తుంది. ఈ అంగడి పేరే తారుమారు సంత. అగో అగో అదేందంటే ఆడన్ని తారుమారు చేసి అమ్ముతారా ఎట్లా అని అనుకునేరు గిట్లా కాదుల్లో. వెనకట ఈ సంతకొచ్చే పెండ్లి సంబంధాలు ఖాయం చేసుకుందురట. గిట్లనే ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు సంబంధాలు మాట్లాడుకొని పోదురు కాబట్టి సంతకు తారుమారు సంత అని పేరు వచ్చిందట. ఇది పేరుకే అంగడి గాని ఆడ గిరిజనుల నడుమ సంబంధాలు కలుపుకొని అనుబంధాలు పంచుకొని పాయిరడే వేదిక అని చేసుకుంటారు. ఎంత టోళ్ళైనా ఈ సంతకచ్చి సామాన్లు కొనుక్కపోతుంటారు. ఇక అట్లా కొనుక్కపోతున్నప్పుడు చుట్టాలు దోస్తులు కలుస్తారు కదా. ఇక వాళ్ళ ఇండ్లల్లో పెళ్లిడికి వచ్చిన పిల్లగాళ్ళను ఒక్కొక్కరికి పరిచయం చేపిస్తారట. ఆ పరిచయాలతోటే పెళ్లి సంబంధాలు కూడా ఖాయం చేసుకుంటారట. అట్నే చుట్టాలు బంధువులు ఎదురు పడితే వాళ్ళకు వంగి నమస్తే చెప్తారట. దీన్నే జోరా అని పిలుస్తారట.
కొంతమంది మరి పెళ్లి సంబంధాలలో మాట్లాడడం ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది మరి వచ్చినటువంటి వారు సంబంధం ఇక్కడ చూసుకొని కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మాకు ఒక ఆనవాయితీగా వస్తుంటది.
అల్లూరు ఏజెన్సీల జీమాడుగుల ఒక్కతాన్నే అవుతుందట ఈ తారుమారు సంత. ఇక ఈ సంతలో ఎటు చూసినా సందడే, అవి ఇవి కొనుక్కునేటోళ్ళు ఆడావుడే కానొస్తుంది. పండుగకి ఇంటికి రావాలని చుట్టాలకు పిలుపులు కూడా ఈడికేలే పిలుస్తారట. ఇక పండుగ నాడు పులగం వండుకునేటందుకు కొత్త కుండలు, సరుకులు, ఇంట్ల వస్తువులన్నీ ఈడికేలు కొంట పోతారట. వెనకటనేమో వాళ్ళు వండించిన పంటలు తీసుకొచ్చి అవి వేరేటోళ్ళకిచ్చి వాళ్ళ తానున్న వస్తువులు వీళ్ళు దోసుకొని పోతురట. అంటే వస్తు మార్పిడి సంత నడిచేదట. ఇప్పుడు కాలం మారింది కాబట్టి పైసలకే వస్తువులు బట్టలు కొనుక్కొని పోతుర్రట.
వస్తువు మార్పిడిగా చేసుకునే వాళ్ళమే. మరి ఇప్పుడు రాను రాను ఈ పరిస్థితులు మారడం వల్ల ఆ వస్తువులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మేసి మరి కొత్త బట్టలు, కొత్త కొత్త సామాన్లు ఏమైనా కొనుక్కోవడం జరుగుతుంటది.
ఈ తాప పంటలు తక్కువ అంగట్లకు ఎక్కువ మాలు రాలే గాని మందైతే బాగా మంది వచ్చిరని చెప్తుర్రు సంత ఏర్పాటు చేసిన వాళ్ళంతా.